హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కౌసర్. నేను WalkWell physiotherapy and rehabilitation సెంటర్లో క్లినికల్ ఫిజియోథెరపిస్ట్ని. మా రీహాబ్ లొకేషన్ వచ్చేసి కృష్ణానగర్ మున్సిపల్ పార్క్ ఆపోజిట్లోనే ఉండిద్ది. ఈరోజు నేను మీ అందరితో పోస్ట్ నేటల్ ఫిజియోథెరపీ అంటే ఏంటి, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అండ్ ఎప్పుడు మనం స్టార్ట్ చేయగలము అనే దాని గురించి డిస్కస్ చేస్తున్నాను. అసలు first of all postnatal physiotherapy అంటే ఏంటి? డెలివరీ తర్వాత పీరియడ్ని పోస్ట్ నేటల్ పీరియడ్ అనేసి అంటాము. ఈ పీరియడ్లో మీకు బాగా యూస్ఫుల్ అయ్యేదే పోస్ట్ నేటల్ ఫిజియోథెరపీ. డెలివరీ తర్వాత తల్లుల శరీరాన్ని తిరిగి ఆరోగ్యంగా, బలంగా తీర్చిదిద్దుకునేందుకు ప్రత్యేకంగా రూపొందించిందే పోస్ట్ నేటల్ ఫిజియోథెరపీ. ఈ పోస్ట్ నేటల్ ఫిజియోథెరపీ వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అసలు? First of all, to all the beautiful and amazing new new mothers over there, congratulations అండి. మీరు ఈ వరల్డ్లోకి ఒక న్యూ లైఫ్ని తీసుకొచ్చారంటేనే మీకు ఎంతో కరేజ్ అండ్ పేషెన్స్ కావాలి. So hats off to that. కానీ ఈ జర్నీ ద్వారా మీ శరీరంలో చాలా చేంజెస్ అనేవి వస్తాయి. ఈ చేంజెస్ వల్ల మీరు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అబ్డామినల్ మజిల్స్ ఏదైతే మనం ఉదర కండరాలు అంటామో అవి వీక్ అయిపోతాయి, పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేవి వీక్ అయిపోతాయి, లేదా మీ పోస్చర్ కరెక్ట్గా లేకపోవడం వల్ల మీకు మెడ నొప్పి, నడుము నొప్పి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి డయాస్టేసిస్ రెక్టై, ఇన్కాంటినెన్స్, లేదా మీకు స్కార్ ఫామ్ అవడం వల్ల ప్రాబ్లమ్స్, ఇలాంటివి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి మీరు ఫేస్ చేస్తారు. కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు చాలా సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మీరు డైలీ లైఫ్లో చాలా హ్యూజ్ ఇంపాక్ట్ అనేది ఉండిద్ది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఫేస్ చేసి మీరు ఓవర్కమ్ చేయడానికి పోస్ట్ నేటల్ ఫిజియోథెరపీ అనేది చాలా యూస్ఫుల్గా ఉండిద్ది. నెక్స్ట్ వచ్చేసి అసలు మనకి పోస్ట్ నేటల్ ఫిజియోథెరపీ వల్ల బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అబ్డామినల్ మజిల్స్ వీక్ అయిపోతాయి ఈ జర్నీ ద్వారా. అంటే ప్రెగ్నెన్సీ, మన చైల్డ్ బర్త్, ఈ జర్నీ ద్వారా ఏమవుతాయంటే ఈ మజిల్స్ బాగా వీక్ అయిపోయి వాటి స్ట్రెంగ్త్ని కోల్పోతాయి. సో మనం ఫిజియోథెరపీలో ఉన్న ఎక్సర్సైజెస్ వల్ల ఈ మజిల్స్ని స్ట్రెంగ్తెన్ చేసి వీటి పవర్ని మనం మళ్ళీ రీస్టోర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పెల్విక్ ఫ్లోర్ మజిల్స్. అసలు పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటే ఏంటి, అవి అసలు ఎక్కడ ఉంటాయి? మన బ్లాడర్, రెక్టమ్ అండ్ యూట్రస్ చుట్టూతా ఉండేది పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేసి అంటాము. ఈ మజిల్స్ వచ్చేసి మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బేబీని హోల్డ్ చేయడానికి అండ్ వజైనల్ డెలివరీస్ జరిగిన వాళ్ళల్లో బేబీని పాస్ అవుట్ అవ్వడానికి బాగా హెల్ప్ఫుల్గా ఉండిద్ది. ఈ మజిల్ ఈ జర్నీ ద్వారా ఏమైందంటే బాగా వీక్ అయిపోయి స్ట్రెచ్ అయిపోయింది. సో దానివల్ల చాలామంది మహిళల్లో మనం ఇన్కాంటినెన్స్ అనే ప్రాబ్లం కూడా చూస్తాము. ఇన్కాంటినెన్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి తెలియకుండానే మనం తుమ్మినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ యూరిన్ అనేది లీక్ అయిపోతూ ఉండిద్ది. ఈ ప్రాబ్లమ్ని ఇన్కాంటినెన్స్ అనేసి అంటాము. సో ఇలా అవ్వకుండా మనం ఫిజియోథెరపీలో కొన్ని ఎక్సర్సైజెస్ అనేవి ఉంటాయి, కీగల్స్ ఎక్సర్సైజెస్ అనేవి అంటాం. ఈ ఎక్సర్సైజెస్ చేసి చేస్తే ఈ మజిల్స్ అనేవి బాగా స్ట్రెంగ్తన్ అయ్యి ఇలాంటి ప్రాబ్లమ్స్ని మనం అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి డయాస్టేసిస్ రెక్టై అనేసి అంటాము. అంటే ఏంటంటే మన ప్రెగ్నెన్సీ అండ్ చైల్డ్ బర్త్ వల్ల మన అబ్డామిన్ మీద బాగా ప్రెషర్ ఎక్కువైపోయి అక్కడ మన ఉదర కండరాలు అంటాం కదా, అవి వీక్ అయిపోయి బాగా సెపరేట్ అయిపోతాయి అన్నమాట. సో వీటిని స్ట్రెంగ్తెన్ చేయడానికి మనం ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ బాగా యూస్ఫుల్గా ఉండిద్ది. నెక్స్ట్ వచ్చేసి scar formation. Mainly caesarean section జరిగిన విమెన్స్లో కుట్లు పడడం వల్ల అక్కడ స్కార్ అనేది ఫామ్ అయ్యిద్ది. ఈ స్కార్ చాలామందిలో పెయిన్ఫుల్గా ఉండిద్ది, లేదా ఇంకొంత ఇంకొంతమందిలో మొబిలిటీని రెస్ట్రిక్ట్ చేసిద్ది, ఇంకొంతమందిలో ఇది కాస్మెటిక్ పరంగా అంటే కనిపించడానికి చాలా ఎంబారసింగ్గా ఉండిద్ది. సో ఈ ఈ కండిషన్ని కూడా మనం ఫిజియోథెరపీలో సింపుల్ సింపుల్ స్ట్రెచెస్ వల్ల లేదా మొబిలైజేషన్ ద్వారా, అల్ట్రాసౌండ్ టెక్నిక్స్ ద్వారా ఈ స్కార్ని కూడా మనం మేనేజ్ చేసేయచ్చు. నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే పోస్చర్. పోస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది న్యూ మదర్స్ వచ్చేసి బేబీని క్యారీ చేసేటప్పుడు లేదా హోల్డ్ చేసేటప్పుడు, లిఫ్ట్ చేసేటప్పుడు రాంగ్ పోస్చర్స్ అనేవి యూస్ చేస్తారు. వీటి వల్ల ఫ్యూచర్లో నడుము నొప్పి, మెడ నొప్పి ఇలాంటి సమస్యలు అనేవి వస్తాయి. ఇవన్నీ రాకుండా మనం ఫిజియోథెరపీలో సేఫ్ అండ్ కంఫర్టబుల్గా మీ బేబీని హోల్డ్ చేస్తూ మీ పోస్చర్ని ఎలా మెయింటైన్ చేయాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మనకి మన మెంటల్ హెల్త్. మీ అందరికీ తెలుసు, ప్రెగ్నెన్సీ అండ్ చైల్డ్ బర్త్ అనేది not an easy task. ఇది మనం మానసికంగా కానీ శారీరకంగా కానీ చాలా ఒత్తిడిగా గురవుతారు. సో దీనివల్ల చాలామందికి స్లీప్ సరిగ్గా ఉండదు, లేదా ఇంకొంతమందికి స్ట్రెస్ ఎక్కువైపోయింది, యాంగ్జైటీ ఎక్కువైపోయింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ని కూడా మనం ఫిజియోథెరపీలో సింపుల్ రిలాక్సేషన్ టెక్నిక్స్ ద్వారా కానీ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ వల్ల వాళ్ళ మైండ్ని బాగా కామ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మనం ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన బ్రెయిన్లో ఎండార్ఫిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. వాటి వల్ల ఏమైందంటే మన ఎనర్జీ అండ్ మన మూడ్ అనేది బూస్టప్ అయ్యిద్ది. ఇవైతే కొన్ని ప్రాబ్లమ్స్ అండి ఏదైతే పోస్ట్ ప్రెగ్నెన్సీ ఫేస్ చేస్తారో. ఇంకా చాలామందికి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇవన్నీ మనం పోస్ట్ నేటల్ ఫిజియోథెరపీ ద్వారా ఈజీగా ట్యాకిల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి చాలా పెద్ద క్వశ్చన్ ఏంటంటే ఎప్పుడు స్టార్ట్ చేయొచ్చు మనం పోస్ట్ నేటల్ ఫిజియోథెరపీ అనేది? సాధారణంగా అయితే డెలివరీ తర్వాత సిక్స్ వీక్స్కి మీరు స్టార్ట్ చేసేయచ్చు. లేదు మీరు ఇంకా యాక్టివ్గా హెల్తీగానే ఉన్నారు అంటే ఇంకా ఎర్లీగా కూడా స్టార్ట్ చేయొచ్చు. సో గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క విమెన్ బాడీ అనేది డిఫరెంట్గా ఫామ్ అయింది. వాళ్ళ ఫిజికల్ డిస్కంఫర్ట్స్ వీక్ డిఫరెంట్గా ఉంటాయి, వీక్నెసెస్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి, నీడ్స్, గోల్స్ ప్రతి ఒక్కళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో మీ నీడ్స్ని బట్టి మీకు ఏదైతే అవసరం ఉండేదో దాన్ని బట్టి మేము ఫిజియోథెరపీ ప్రోటోకాల్ అనేది ప్రిపేర్ చేస్తాము. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు ఆరోగ్యంగా ఉండడం అనేది మీ అవసరం మాత్రమే కాదండి, మీ హక్కు కూడా. మీరు ఆరోగ్యంగా బలంగా ఉంటేనే రేపు మీ బేబీ ఫ్యూచర్ని కూడా మీరు సంరక్షించుకోగలరు. సో యాజ్ ఎ ఫిజియోథెరపిస్ట్ నేను రికమెండ్ చేసేది ఏంటంటే మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ పోస్ట్నేటల్ ఫిజియోథెరపీ జర్నీని స్టార్ట్ చేయండి. అండ్ మీరు పెయిన్ ఫ్రీగా, కాన్ఫిడెంట్గా అండ్ చాలా బాగా మీ న్యూ ఫేజ్ ఆఫ్ లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఇంకా మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ మీరు మాకు రీచ్ అవుట్ చేయొచ్చు. మా రీహాబ్ లొకేషన్ అనేది ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను నేను. మా రీహాబ్లో ఎక్స్క్లూజివ్గా పోస్ట్నేటల్ ఫిజియోథెరపీ క్లాసెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. లేదు యాజ్ ఎ న్యూ మదర్ మీకు ప్రాబ్లమాటిక్గా ఉంది, మీరు రాలేరు ఇక్కడికి అంటే మేము హోమ్ క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. Thank you so much.